తిరుమల ఎంకన్నాకి పాదయాత్రగా వస్తామని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ భగవంతుడి మీద నమ్మకం పెట్టుకొని దృఢ నిశ్చయంతో దృఢ సంకల్పంతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో అవినీతి రాష్ట్రాన్ని అంతం చేసే వరకు దీక్షతోటి అద్దంకి నియోజకవర్గాన్నించి బాపట్ల జిల్లా కొట్టిపాటి రవికుమార్ని గెలిపించుకొని మీ యొక్క కొండ అని చెప్పి మొక్కున్న తర్వాత ఈరోజు ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ జనసేన తెలుగుదేశం అభ్యర్థులు విజయం సాధించిన తర్వాత గొట్టిపాటి రవికుమార్ మంత్రి అయిన తర్వాత మేమందరమీ ఈ పాదయాత్ర చేస్తామని బయలుదేరిన ఈ యొక్క సోదరులు తెలుగుదేశం సోదరులు అలాగనే ఉమ్మడి కార్యకర్తలు అందరూ కూడా సుమారు ముప్పై మంది ఈరోజు అక్కడి నుంచి బయలుదేరి పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారు ఈ సందర్భంగా కావలి పట్టణంలో వాళ్ళని కలవడం జరిగింది వాళ్ళకి స్వాగతం చెప్తున్నాం స్వాగతం చెప్తున్నాం ఇలాంటి వ్యక్తులు సత్సంకల్పంతో దృఢ సంకల్పంతో విజయం సాధించే వరకు మేము దీక్షతో ఉంటామని చెప్పి కతిని ఇలాంటి వీర నారీమణులు అలాగనే కార్యకర్తలు కూడా మనం అభినందన తెలియజేస్తూ గోపిల్ గారి సారథ్యంలో గొట్టిపాటి రవికుమార్ చౌదరి గారి ఆధ్వర్యంలో కావాలి మన ముఖ్యమంత్రి వైద్యులు చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు ఈరోజు ఈరోజు నేను ఇక్కడ రావటం చాలా సంతోషదాయకం వీరిని అభినందిస్తున్నాం వీరు దివ్యంగా దిగ్విజయంగా విజయయాత్ర పూర్తి చేయాలని ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని ఈ రాష్ట్రం సుభిక్షితంగా ఉండాలని వీళ్ళందరూ కోలుకున్నట్టుగా జరగాలని చెప్పి నేను ఈ రోజు బీజేపీ తరఫున కావలి పట్టణంలో వాళ్ళకి స్వాగతం చెప్తూ వాళ్ళని అభినందిస్తూ ఈ యొక్క యాత్ర కంటిన్యూ కావాలని చెప్పి కోరుకుంటున్నా తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి గెలిపించిన వీరులకు నరేంద్ర వీరులతో చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు